హలో ఫ్రెండ్స్, ఫస్ట్ నాకు ఒకటి చెప్పండి, పిజ్జా అంటే మీకు ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. అలాగే ఇష్టం లేని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అదేంటి అట్లా అడుగుతున్నావు, పిజ్జా అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉంటారా అని అంటారా ఏంది? ఉంటారండి, ఉంటారు. నాలాగా బయట ఫుడ్ ఎక్కువగా తినే వాళ్ళు ఉన్నంత వరకు బయట ఫుడ్ తినని వాళ్ళు పిజ్జాలు బర్గర్లు హెల్దీ కాదని చెప్పే వాళ్ళు ఎవరో ఒకరు మన లైఫ్లో ఉండే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మా హస్బెండ్ లాగా ఆయన అయితే బయట ఫుడ్కి చాలా దూరంగా ఉంటాడు. నన్ను కూడా ఉంచుదామని ట్రై చేస్తాడు, కానీ మనం వినే రకమా ఏంది? ఇలాంటి Person మీ లైఫ్లో అన్నో తమ్ముడో చెల్లో అక్కో అమ్మో నాన్నో మొత్తానికి ఎవరో ఒకరు ఉండే ఉంటారు కదా, ఆ Person ఎవరు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బయట ఫుడ్ ఎక్కువగా తినే నాలాంటి తిండిబోతులు ఉన్నంత వరకు మా హస్బెండ్ లాంటి పర్సన్స్ ఎవరో ఒకరు మన లైఫ్లో ఉండాల్సిందే. ఎవరు లేకపోతే మనం తినే తిండికి పట్ట పగ్గాలు ఉండవు. ఇంకా నేను చెప్పింది నిజమే కదా, అవునంటారా కాదంటారా కామెంట్ చేయండి. నిన్నటి నుంచి నాకైతే పిజ్జా తినాలనిపిస్తుంది. మా ఆయనతో చెప్తే నా మీద అర్చి అర్చి ఆయనే సగం అవుతాడని ఇంట్లోనే ఇలా హెల్దీగా పిజ్జా ప్రిపేర్ చేసుకున్నా. ఇంట్లోనే ఫస్ట్ టైం అన్నమాట పిజ్జా ప్రిపేర్ చేయడం. ఎట్లొస్తుందో ఏంటో అనుకున్నా కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సరే మరి మీరు మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.